ఫ్రెండ్స్, సో అందరికీ hi, welcome to Vj studies. So ఇక్కడ ఈరోజు మనం ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేకించి మనకి ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్లకు సంబంధించి నోటిఫికేషన్ అనేది ఆల్రెడీ రిలీజ్ చేయడం జరిగింది. సో దీనికి సంబంధించిన అప్లికేషన్ ప్రాసెస్ అనేది నిన్నటి నుంచి ప్రారంభం కావడం జరిగింది. సో మరైతే ఈ యొక్క అప్లికేషన్ ప్రాసెస్ అనేది మనకి మే 5వ తేదీ వరకు కూడా అవకాశం అయితే ఉంటుంది అప్లై చేయడానికి. మరి ఏజ్ రిలాక్సేషన్ కూడా 18 నుంచి 30 ఇయర్స్ మధ్యలో ఉన్న వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. అండ్ కేటగిరీ వైజ్ ఉండే వాళ్ళకైతే ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఎవరైతే ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్లకు సంబంధించి నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారో, సో ఆల్రెడీ అప్లికేషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ కావడం జరిగింది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా అప్లై చేయండి. దాదాపుగా మనకి ఇందులో 37 పోస్టులు అయితే ఉన్నాయి. మరి ఇక్కడ మీరు ఆల్రెడీ ఏపీపీఎస్సీ వెబ్సైట్లో ఓటీపీఆర్ చేసుకొని ఉన్నట్లయితే, సో ఇక్కడ అప్లికేషన్ ప్రాసెస్ అనేది చాలా సింపుల్గా ఉంటుంది. సో దీనికి మనకి మెయిన్గా స్క్రీనింగ్ టెస్ట్ ఉంటుంది అండ్ మెయిన్ ఎగ్జామినేషన్ అనేది ఉంటుంది అనమాట. సో ఈ రెండింటికి సంబంధించి మనం చూసినట్లయితే స్క్రీనింగ్ టెస్ట్లో జనరల్ స్టడీస్ ఉంటుంది, దాంతోపాటు జనరల్ సైన్స్ సబ్జెక్ట్ కూడా ఉంది అండ్ మెయిన్స్లో కూడా అదే విధంగా ఉంది. మరి ఇక్కడ మనం పోస్టులు అనేటివి ఆల్రెడీ గతంలో కూడా ఒక వీడియోలో అయితే చేయడం జరిగింది. సో జోన్ వైజ్ ఇక్కడ పోస్టులు ఈ విధంగా అయితే ఇవ్వడం జరిగింది. సో మొత్తం మనకి 37 పోస్టులు అయితే ఉన్నాయి ఈ జోన్కి సంబంధించి. మరి అయితే ఇక్కడ ఎలిజిబిలిటీ అనేది degree qualification. So educational qualification వచ్చి దీనికి డిగ్రీ ఉంటే చాలు. సో డిగ్రీ ఎవరైతే కంప్లీట్ చేస్తుంటారో వాళ్ళందరూ ఈ సబ్జెక్ట్స్లో మీకు డిగ్రీ ఉన్నట్లయితే, ఏదైనా ఒక్క సబ్జెక్టు మీకు డిగ్రీలో ఈ సబ్జెక్ట్ అనేది ఉన్నట్లయితే మీరు ఖచ్చితంగా దీనికి అప్లై అయితే చేసుకోవచ్చు. అండ్ హైట్ సంబంధించి కూడా డీటెయిల్స్ అయితే ఇక్కడ చాలా క్లియర్గా అయితే మెన్షన్ చేయడం జరిగింది. సో ఒకసారి దీన్ని కూడా మీరు చెక్ చేసుకోండి అప్లై చేసే ముందు. ఎందుకంటే ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్లకు సంబంధించి దీంట్లో ఎక్కడ కూడా ఫిజికల్ టెస్ట్ అనేది ఉండదు, కానీ ఓన్లీ వాకింగ్ టెస్ట్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. సో అది అందరికీ కూడా చాలా సూటబుల్గా ఉండేటటువంటిది అనమాట. సో అందులో ఎటువంటి అభ్యంతరాలు ఏమీ ఉండవు. సో అయితే ఇక్కడ మనకి సిలబస్కి సంబంధించి ఒకసారి డీటెయిల్ అనాలిసిస్ అనేది చూద్దాం. సో ఇక్కడ అప్లికేషన్ ఫీజు కూడా 250 రూపాయలు అయితే ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ చూడండి, సో అప్లికేషన్ ఫీజు కూడా 250 రూపాయలు అయితే మెన్షన్ చేశారు. సో ఇక్కడ ఎగ్జామ్కి సంబంధించి ఏం చదవాలి, సో చాలామందికి ఏ అంశాలపైన ఎక్కువగా exam point of view questions అడుగుతారు. సో జిఎస్కి ఏం చదవాలి, కరెంట్ అఫైర్స్ కామన్గా ఉండేటటువంటిది. సో జనరల్ స్టడీస్ తర్వాత మెయిన్ ఇంకో సబ్జెక్టు ఫారెస్ట్రీకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అనేది ఏ విధంగా గ్యాదర్ చేసుకోవాలి ఏంటి అనే దాని గురించి ఈ వీడియోలో అయితే మనం డిస్కస్ చేద్దాం. ఒకసారి ఇక్కడ మనం చూసినట్లయితే క్వాలిఫైయింగ్ సంబంధించి పాయింట్స్ని కూడా మెన్షన్ చేశారు. అయితే ఇక్కడ ముఖ్యంగా మనకి సిలబస్ పైన అనాలిసిస్ అనేది చూద్దాం. ఇక్కడ చూడండి, సో మీకు ఈ యొక్క ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్లకు సంబంధించి జోన్ వైజు కేటగిరీ వైజ్గా వేకెన్సీస్ని కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఒకసారి మీరు స్క్రీన్ పైన అయితే చూడొచ్చు. సో చాలా క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. సో ఇవన్నీ ఒకసారి చెక్ చేసుకోండి మీరు అప్లై చేసే ముందు, ఓకేనా? ఖచ్చితంగా ఇవన్నీ చెక్ చేసుకున్నాక అప్లై చేయండి. ఓకే, సో నెక్స్ట్ ఇక్కడ మెయిన్గా సిలబస్. సో సిలబస్ అనేది మనం చూద్దాం. So general studies, mental ability, mathematics అనేది ఎస్ఎస్సి స్టాండర్డ్ వరకు 75 మార్కులకి ఇస్తారు. మరి జనరల్ ఫారెస్ట్రీ పేపర్ 1 అండ్ పేపర్ 2 75 మార్కులు, అంటే ఓవరాల్గా మనకి 150 మార్కులకి ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్లకు సంబంధించినటువంటి ఎగ్జామ్ స్క్రీనింగ్ టెస్ట్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఇది కంప్లీట్గా ఆబ్జెక్టివ్ టైప్లో ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తారు. దీంట్లో కూడా మనకి 1/3 నెగిటివ్ మార్కింగ్ అనేది ఉంది. మరి ఇక్కడ మీరు చూస్తే జనరల్ స్టడీస్ సంబంధించి జనరల్ సైన్స్ చదవాలి. So contemporary developments in science and technology and their implications including matters of everyday observation and experiences, అంటే డైలీ లైఫ్కు లింక్ తీసుకొని చదవాలి. జనరల్ సైన్స్లో science and technology important areas సంబంధించి ఆ అంశాలు చదవాలి. సో కరెంట్ అఫైర్స్ స్టేట్ and నేషనల్కి importance అనేది ఇవ్వడం జరిగింది. సో స్టేట్ అండ్ నేషనల్కి ఇంపార్టెన్స్ని బేస్ చేసుకొని కరెంట్ అఫైర్స్ చదవాల్సి ఉంటుంది. అండ్ హిస్టరీకి సంబంధించి ఇక్కడ చూడండి, general understanding of the subject పైన social, economic, cultural and political ఆస్పెక్ట్స్కి సంబంధించి ఏపీ అండ్ ఇండియన్ నేషనల్ మూమెంట్స్ని ఫోకస్ చేసుకుంటూ చదవాలి అనేసి ఇక్కడ మెన్షన్ చేశారు. And Indian geography focus on AP అని ఇచ్చారు. సో జాగ్రఫీలో కూడా మీరు కంప్లీట్గా ఏపీ పైన ఎక్కువ కొంచెం ఫోకస్గా చదవాల్సి ఉంటుంది. అట్ the same national మన ఇండియన్ జాగ్రఫీకి సంబంధించిన అంశాలను కూడా కొంచెం జాగ్రత్తగా చెక్ చేసుకుంటే సరిపోతుంది. అండ్ పాలిటీ అనేది కామన్ జిఎస్ పేపర్కి సంబంధించి పాలిటీలో ఇంపార్టెంట్ ఏరియాస్ ఏవైతే ఉంటాయో వాటిపైన దృష్టి పెట్టాల్సి ఉంటుంది. అండ్ సస్టైనబుల్ డెవలప్మెంట్, ఎన్విరాన్మెంటల్ ప్రొటెక్షన్కి సంబంధించి కూడా మెన్షన్ చేశారు. మెంటల్ ఎబిలిటీ, రీజనింగ్ ఉంది, డిజాస్టర్ మేనేజ్మెంట్ కూడా ఉంది. ఇవన్నీ కూడా మీకు జనరల్ స్టడీస్లో 75 మార్కులకి ఈ సబ్జెక్ట్స్ పైన పేపర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అండ్ మిగతా 75 మార్కులకు సంబంధించి మనం చూస్తే మ్యాథమెటిక్స్లో కూడా ఇక్కడ సిలబస్ ఇచ్చారు చూడండి. అర్థమెటిక్ ఇచ్చారు, algebra, trigonometry, geometry and mensuration and statistics. ఈ 6 చాప్టర్స్ పైన మీకు మ్యాథమెటిక్స్లో ప్రశ్నలు అడిగేదానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ మెయిన్గా పార్ట్ బిలో 75 మార్కులకి ఏం చదవాలి అనేది చాలామందికి ఉండేటటువంటి డౌట్. సో ఇక్కడ చూసినట్లయితే మనకి జనరల్ ఫారెస్ట్రీకి సంబంధించి so renewable and non renewable natural resources అంటే మనకి పునరుద్ధరింప వనరులు లేదా పునరుద్ధరింపలేనటువంటి వనరులు అంటే సహజ వనరులకు సంబంధించి ఎన్విరాన్మెంటల్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి కాన్సెప్ట్స్లు ఇవన్నీ కూడా మీకు కవర్ అవుతాయి. సో ఎన్విరాన్మెంటల్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి బుక్ అనేది మీరు ఖచ్చితంగా చదవాల్సి ఉంటుంది. అండ్ ప్లాంట్ సైన్సెస్ సంబంధించి ఇచ్చారు, అంటే మొక్కలకు సంబంధించినటువంటి అంశాలపైన పూర్తిగా ఇదంతా కూడా జనరల్ సైన్స్ రిలేటెడ్ టు కొన్ని జాగ్రఫీ లింక్ ఉన్న పాయింట్స్ని చదవాలి, ఎన్విరాన్మెంటల్ ఎడ్యుకేషన్ చదవాలి, జనరల్ సైన్స్ అనేది ఇంపార్టెంట్. ఇదంతా కూడా ఎన్విరాన్మెంటల్ సైన్స్కి సంబంధించినటువంటి అంశాలని చదవాల్సి ఉంటుంది 75 మార్కులకి. ఇక్కడ చూడండి, పేపర్ 1లో జనరల్ ఫారెస్ట్రీకి సంబంధించి సాయిల్ సైన్స్, జియాలజీ ఇచ్చారు, బయోడైవర్సిటీ ఇచ్చారు, and water resource management and watershed మేనేజ్మెంట్కి సంబంధించినటువంటి అంశాలని ఇక్కడ సిలబస్లో పొందుపరచడం జరిగిందనమాట. సో నెక్స్ట్ అదేవిధంగా agro forestry and social forestry, community forestry మేనేజ్మెంట్కి సంబంధించినటువంటి అంశాలపైన ప్రశ్నలు ఇచ్చేదానికి అవకాశం ఉంది. అండ్ ఎకనామికల్ ఇంపార్టెన్స్ ఏమేమి ఉన్నాయో మనకి ఫారెస్ట్రీకి సంబంధించి అలాంటి ఏరియాస్ పైన ప్రశ్నలు ఇచ్చేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి ఏరియాస్ పైన కొంచెం ఫోకస్గా చదువుకుంటే మీరు మంచి స్కోర్ చేసేదానికి అవకాశం ఉంటుంది. సో ఇక్కడ జనరల్ ఫారెస్ట్రీకి సంబంధించి పేపర్ 2లో మనం చూసినట్లయితే ఎకోసిస్టము, వైల్డ్ లైఫ్ ఒకటి ఉంది, ఫారెస్ట్ ప్రొటెక్షను, వైల్డ్ లైఫ్ బయాలజీకి సంబంధించి ఉంది. ఇక్కడ చూడండి, ఇవంతా కూడా through out environmental education and బయాలజీకి రిలేటెడ్గా ఉన్నటువంటివి ఏవైతే ఉన్నాయో వాటిపైన మీరు ఫోకస్గా చదువుకుంటే ఈ ఏరియాస్ సంబంధించి మీరు ఖచ్చితంగా మంచి స్కోర్ చేయొచ్చు. అంటే ఫారెస్ట్ యూటిలైజేషన్ ఏంటి, సో అనిమల్ మేనేజ్మెంట్కి సంబంధించి అండ్ ఎకనామిక్ జువాలజీకి సంబంధించి, forest economics, forest legislation and administration సంబంధించి, అండ్ ఇవి ఫారెస్ట్ యాక్ట్స్ ఏవైతే ఉన్నాయో అలాంటి అంశాలన్నిటిపైన కూడా ఇచ్చారు. And forest inventory, forest menstruation and remote sensing, environmental sciences వీటికి సంబంధించిన సిలబస్ అయితే ఇక్కడ చాలా క్లియర్గానే ఇచ్చేస్తారు. అండ్ ఫస్ట్ ఎయిడ్ ఇవన్నీ కూడా మీకు జనరల్గా ఉండేటటువంటివి, జనరల్ సైన్స్, ఎన్విరాన్మెంటల్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి అంశాలపైనే ఉంటుంది ఈ ఫారెస్ట్రీ పేపర్ అంతా కూడా. సో పేపర్ 2 అండ్ పేపర్ 2లో మనకి 2 పార్ట్స్ ఉన్నాయి, ఏ అండ్ బి. సో ఈ రెండు 75 మార్కులకి ఈ చాప్టర్స్ అయితే చదవాల్సి ఉంటుంది. అండ్ దీనికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది మనం పీడిఎఫ్ రూపంలో మన యాప్లో త్వరలోనే అప్డేట్ చేయడం జరుగుతుంది. అట్ the same మన అకాడమీలో కూడా వీటికి సంబంధించినటువంటి స్పెషల్ క్లాసెస్ అయితే ప్రజెంట్ జరుగుతూ ఉన్నాయి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ క్లాసెస్ కావాలంటే అటెండ్ అవ్వచ్చు. సో కంప్లీట్గా ఫారెస్ట్రీకి యూస్ఫుల్గా ఉండేటటువంటి ఎన్విరాన్మెంటల్ ఎడ్యుకేషన్ చాప్టర్స్ అనేటివి అక్కడ డిస్కస్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు జనరల్ స్టడీస్ సంబంధించి కూడా మనం త్వరలోనే ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్లకు సంబంధించి ఆన్లైన్ క్లాసెస్వి ప్లాన్ చేయడం జరుగుతుంది మన యొక్క Vj studies యాప్లో. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి మెసేజ్ చేసినట్లయితే ఖచ్చితంగా దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అన్ని కూడా మీకు అక్కడ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది మనకి ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్లకు సంబంధించి ఉండేటటువంటి సమాచారం. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా అయితే అప్లై చేయండి. అండ్ వీడియో నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, so thank you for watching. So thank you so much.